హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈరోజు అయితే నేను ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సిక్స్ డేస్ అవుతుంది వీడియో పెట్టక, ఇంకా కొంచెం బిజీగా ఉన్నానండి, అందుకే వీడియో అయితే పెట్టలేదు. సిక్స్ డేస్ ఏమో అవుతుంది వీడియో పెట్టక. ఇంక ఇక్కడైతే ఉద్దిపప్పు కడుగుతున్నాను అనమాట. అయితే మార్కెట్ నుంచి తెచ్చి ఇది దాదాపు ఫిఫ్టీన్ డేస్ అయింది. కొంచెం పురుగు పట్టినట్టు అనిపించింది అనమాట, అందుకే కొంచెం నీట్గా కడుక్కుంటున్నాను. దోశకైతే నానేసానండి. ఇంకా నానేసి ఆ ఉద్దిపప్పు కాస్త ఏదో పురుగు పట్టినట్టు అనిపించింది. ఇంకా ఎండకు పెడదామంటే మనకి ఇప్పుడు వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చెరిగేసి ఆ ఉద్దిపప్పు అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇంకా అలాగే దోశకు నానేసాను కదా, ఇంక ఈ ఉద్దిపప్పు అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడుగుతున్నాను అనమాట. ఏదో కొంచెం చిన్న పురుగు ఉన్నట్టు అట్లా అనిపించింది నాకు. ఇంకొక సైడ్ అయితే టీ పెట్టేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. టీకి పెట్టేసి ఆల్మోస్ట్ అంతా తూడ్చేసాను, ఆరిపోయిందండి. గ్యాస్ దగ్గర అంతా డైలీ డైలీ క్లీన్ చేసుకోకుంటే చాలా గలీజ్గా అనిపిస్తుంది కదా, ఎందుకంటే మనం చేసేది డైలీ ఆడవాళ్ళు కిచెన్ దగ్గరే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారనమాట. అందుకని డైలీ డైలీ క్లీన్ చేసేసుకోవాలి గ్యాస్ దగ్గర కానీ చుట్టూ ఏదైనా జిడ్డు అంతా ఉన్నా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ టమోటాలు ఏవైనా పోయినా ఉంటే తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదండి, పెడతాను కానీ కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో ఐటమ్స్ ఏవైనా కొంచెం బయట పెట్టేస్తాను అనమాట. ఇంక ఇలా చూసుకొని పెట్టుకోవాలి, లేకుంటే వర్షాకాలం అయితే కొంచెం స్మెల్ వస్తాయన్నమాట. ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. చూడండి, నాకైతే ఆ నాలుగు పళ్ళు కొంచెం పోయినట్టు అనిపించింది. చూసుకొని ఏవైనా చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే టీకి ఈరోజు పాలామె అయితే రాలేదండి, అందుకని చెప్పేసి ఇంకా ప్యాకెట్ అయితే తెచ్చాను. ఎర్లీ మార్నింగ్ అయితే టీ ఏం తాగను, ఈవినింగ్ టైంలో అయితే ఒకరోజు ఒకరోజు గ్రీన్ టీ అలా తీసుకుంటాను. ఎప్పుడన్నా ఒకసారి హెడేక్గా అనిపించినప్పుడు, నిద్ర తక్కువైనప్పుడు కొంచెం టీ అయితే యూజ్ చేస్తానండి. మీలో ఎంతమందికి టీ తాగే అలవాటు ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఈరోజు అయితే నా ఈ చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. సిక్స్ డేస్ అయింది కదా వీడియోస్ పెట్టక, కొంచెం బిజీగా ఉన్నానని చెప్పి పెట్టలేదు. ఇంక ఈరోజు టీ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా అలాగే వచ్చేసి ఇక్కడ ధనియాలు అయితే మిక్సీ ఆడిద్దామని చెప్పేసి హోమ్ మేడ్గా వీలైనంత వరకు కారం పొడి కూడా ఇంట్లోనే పట్టించుకున్నానండి. మిల్లు దగ్గరికి వెళ్ళి మీకు బిఫోర్ వీడియోలో పెట్టాను కదా, కారం పొడి కానీ ధనియా పౌడర్ కానీ బిర్యానీ మసాలా కూడా ఇంట్లోనే చేశాను అనమాట. ఇప్పుడు పసుపు కూడా పసుపు కొమ్ములు తెచ్చుకొని హోమ్ మేడ్గా ఇంట్లోనే చేసుకుంటాను అనమాట పసుపు కూడా.
ఎందుకంటే ఇప్పుడు బయట మార్కెట్లో అన్నీ చాలా ఎక్కువ కల్తీలు చూపిస్తున్నారు కదా, అది వాడకూడదు ఇది వాడకూడదు. లాస్ట్కి ఈవెన్ ఆచి ఈస్టర్న్ ఏదో కూడా చెప్పారు. అయితే ఈస్టర్న్లో చికెన్ మసాలా గరం మసాలా నేను వాడుతుంటే చూద్దామండి, మ్యాక్సిమం బయట తీసుకోవడా తీసుకోకపోవడానికే ట్రై చేస్తాను. ఇంకా టీ అయితే రెడీ అయిపోయింది. మొత్తం అంతా గ్యాస్ దగ్గర అంతా క్లీన్ చేసేసాను అనమాట, నీట్గా అయితే ఉంది. ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నా వీడియోస్ పెట్టలేదు కదా ఫ్రెండ్స్ ఇన్ని రోజులు, ఎలా అనిపించింది, ఏమైనా చేంజెస్ అయ్యాయా, ఏమైనా ప్రాబ్లమా అని అనుకున్నారు కదా. ఇందాకే మా ఫ్రెండ్ ఒకరు అడిగారనమాట ఫోన్లో, ఎందుకు వీడియోస్ చేయట్లేదు అని చెప్పి. కొంచెం బిజీగా ఉన్నానని చెప్పి వీడియోస్ అయితే చేయలేదని చెప్పాను. ఓకే ట్రై చేయి పెట్టడానికి, వ్యూస్ వస్తాయిలే అని చెప్పింది. ఎందుకంటే వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయరు, మనకు సపోర్ట్ చేయాలి అనేది ఏం లేదు కదండి. వాళ్ళకి నచ్చితేనే లైక్ చేస్తారు, లేకుంటే లేదు. ఎందుకంటే మనకు కొంచెం లైక్స్ వచ్చినా కామెంట్స్ వచ్చినా ఏవైనా కొంచెం వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ బిజీ షెడ్యూల్లో ఇప్పుడున్న లైఫ్లో ప్రతి ఒక్కరూ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశారండి. చిన్న చిన్న అంటే చిన్న చిన్న ఛానల్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. కరోనా టైంలో అయితే చాలామంది ఇంటి దగ్గర ఉన్నారు కదా సెలబ్రిటీస్ కానీ, ఇప్పుడు కొన్ని కొన్ని యూట్యూబర్స్ కో యూట్యూబర్స్ అంటే పెద్ద పెద్ద వాళ్ళంతా కరోనా టైంలో స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ లైఫ్లో ఏమైందంటే ఇప్పుడున్న ఈ జనరేషన్లో ప్రజెంట్ ఈ two thousand twenty two twenty three twenty four నుంచి చాలామంది ఛానల్ అయితే స్టార్ట్ చేశారనమాట. అంటే కాంపిటీషన్ మాదిరి ఎక్కువ అయిపోయింది ఇది. అందుకే ఇప్పుడు యూట్యూబ్కి పెద్ద డిమాండ్ అయితే లేదు. అంటే వ్లాగ్స్ కంటిన్యూ అయితేనే అది ఏదో ఒక సస్పెన్స్ మాదిరి ఉంటుందన్నమాట. అయితే కంటిన్యూగా వ్లాగ్స్ అన్నా చేయాలి, లేదా కంటిన్యూగా ఒకటి ఏదైనా ఒక దాని మీదే డిపెండ్ అయి ఉండాలన్నమాట. అన్నీ మిక్స్డ్ వీడియోస్ అయితే పెట్టకూడదని చెప్పారు నాకు కూడా. నాకు తెలియక ఎన్ని రోజులు అయితే పెట్టానండి. ఇప్పుడైతే కంటిన్యూగా వ్లాగ్స్ పెడదామని అనుకుంటున్నాను. ఇంకైతే ఇవి సామాన్లన్నీ కడిగేసాను అనమాట, ఎక్కడెక్కడివి సర్దేస్తున్నాను చూడండి. నా సిస్టమ్ ఇక్కడ కంప్యూటర్ టేబుల్ పైన పచ్చిమిర్చి కొన్ని, కీరా దోసకాయలు, ఆనియన్స్ పెట్టాను కదా, అవి ఏదో కర్రీ చేయాలని చెప్పి అన్నీ సైడ్ తీసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆడవాళ్ళకైతే తప్పదు కదండి, కిచెన్లోనే ఎప్పుడు టైం సరిపోతుందన్నమాట. ఇంకా స్కూల్లో అయితే ఓపెన్ అయిపోయాయి. ఇప్పటి నుంచి ఇంక ఎర్లీ మార్నింగే టిఫిన్ కానీ లంచ్ కానీ రెండు రెడీ చేసేసి పంపించాలన్నమాట. స్కూల్ ఓపెన్ అయిపోయాయి, ఇప్పటి నుంచి ఇంకా అందరు మామ్స్ అయితే బిజీ అయిపోతారు. చూడండి ఇంకా వెజిల్స్ అయితే అన్నీ క్లీన్ చేసేసాను, ఎక్కడొక్కడ పెట్టేసి అన్నీ సర్దేశాను అనమాట. ఇంకా కొంచెం అంతా క్లీన్గా వాష్ చేసేసి బండలు కూడా అంతా పూజ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి, టైం ఉంటే చేస్తా, లేకుంటే లేదు.
ఏంటోనండి, ఇది వరకు అయితే వర్షాలు ఎప్పుడు పడతాయా అని వెయిట్ చేసేవాళ్ళం. ఇప్పుడు చూస్తే వర్షాలు కంటిన్యూగా స్టార్ట్ అయిపోయాయి అనమాట. డైలీ వర్షమే, డైలీ వర్షమే, ఒక్కరోజు కూడా గ్యాప్ లేదు. ఏదో ఈ టూ డేస్లో కాస్త ఎండ అలా వస్తుంది పోతుంది. ఆ సూర్య భగవానుడు ఏమైనా పెళ్ళికి వెళ్ళాడో ఏమో అర్థం కాలేదు, కానీ ఒక్క రోజు కూడా అసలు ఎండ అయితే రావట్లేదు. ఏదో బయట కొటేషన్ అయితే విన్నానండి నేను, ఎక్కడో మోజులో చూశాను. అయితే ఆయన పెళ్ళికి వెళ్ళాడంట, ఈయన్ని పంపించాడంట అని అన్న ఒక కొటేషన్ అయితే చూశాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే నా వెజిల్స్ అన్నీ క్లీన్ చేసి సర్దేశానండి, ఎక్కడొక్కడ పెట్టేసి. ఇంకా మొత్తం బయట అయితే కసు కొట్టాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇలా సింపుల్గా ఉందండి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ నచ్చితే కామెంట్ చేయండి. ఇంకోటి వచ్చేసి మ్యాట్స్ అయితే నానబెట్టాలని చెప్పి వెళ్తున్నాను అనమాట లిక్విడ్స్ తీసుకోవడానికి. లిక్విడా సర్పా ఏదో ఒకటి తీసుకొని మ్యాట్స్ అయితే నానబెట్టేసి, వర్షం వస్తున్నాయి కదా ఎప్పుడు మ్యాట్స్ అప్పుడు క్లీన్ చేసుకోవాలి, లేకుంటే చాలా డస్ట్ డస్ట్గా ఉంది, దుమ్ము దుమ్ముగా అంతా. అలాగే సబీనా తీసుకొస్తున్నాను, దీపాంతులు ఏమైనా కడుగుదామా అని చెప్పేసి. దేవుని దేవుని సామాన్లు అయితే ఉంటాయి కదా అండి, వాటికైతే మీరు ఏమి యూజ్ చేస్తారనేది నాకు తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. నేనైతే ఈ సబీనా పితాంబరి కలిపి యూజ్ చేస్తాను. ఇప్పుడైతే కొత్త కొత్త లిక్విడ్స్ అయితే వచ్చాయి, నాకైతే ఏమో అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంక ఇలా కొంచెం సబీనా పితాంబరి కలిపి క్లీన్ చేసుకుంటాను అనమాట దేవుడి సామాన్లు ఏవైనా ఉంటే. అలాగే వచ్చేసి ఇంక ఈవినింగ్ టైం అండి, ఇది చపాతీ చేస్తున్నాను అనమాట నైట్కి. బయటికి వెళ్ళే పని ఉంది, అలాగే చేసేసి వెళ్దామా లేకుంటే అని చెప్పేసి ఇంకేమో వర్షం వస్తుంది కదా అని చెప్పి ఇంకైతే స్టార్ట్ చేశాను. చపాతీ చేసి ఇంకా బీన్స్ ఫ్రై అయితే చేశానండి. ఫ్రై అయితే నేనేం చూపించలేదు, ఎందుకంటే వర్షం వస్తుంది కొంచెం ఫాస్ట్గా చేసేద్దాంలే అని చెప్పేసి మొబైల్ ఛార్జింగ్ పెట్టి బీన్స్ ఫ్రై చేశాను అనమాట. అలాగే ఇక్కడ ఇంకా చపాతీస్కి అయితే రెడీ చేసుకున్నాను. ఈ వర్షాల టైంలో కొంచెం ఇంతకుముందు చపాతీ ఎక్కువ తింటే వేడి చేసేది అనేవారు, ఇంక ఇప్పుడు ఏం కాదు కదా, అంటే ఎండ టైంలో ఎక్కువ తినకూడదు, వేడి చేస్తుంది అది ఇది అని చెప్తుండ్రి. ఇప్పుడు ఏం కాదులే అని చెప్పేసి నేను చేస్తున్నాను అనమాట. అంటే ఇంట్లో చెప్తున్నారనమాట చపాతీస్ ఎక్కువ చేస్తావంటే నేను మాట్లాడుతున్నాను ఏం కాదని. నాకైతే కొంచెం చపాతీనే ఇష్టం అండి, రొట్టె కొద్దీ అంటే జొన్న రొట్టె హెల్త్కి మంచిదే, కానీ నాకైతే చపాతీనే ఎక్కువ ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి చపాతీ ఇష్టమా జొన్న రొట్టె ఇష్టమా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కూడా ముందుకు చూసి సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఏవైనా నేను మాట్లాడే దాంట్లో ప్రాబ్లం ఏవైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంటే వీడియోస్ ఇలా ఎలా ఉన్నాయి అనేది, నా ఇంకా ఏమైనా మిస్టేక్ అలా ఉంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends.
ఏం రికార్డ్ చేస్తున్నావు?